బ్రిటన్ మాజీ యువరాజు ఆండ్రూ మౌంట్ బాటన్ విండ్సర్ను UK పోలీసులు అరెస్టు చేశారు. ప్రభుత్వ పదవిని దుర్వినియోగం చేశారనే ఆరోపణలపై ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు. 2010లో లైంగిక నేరస్తుడు జెఫ్రీ ఎప్స్టీన్ కు ఆండ్రూ కీలకమైన వాణిజ్య నివేదికలు పంపారనే ఆరోపణలపై విచారణ చేస్తున్న పోలీసులు ఈ క్రమంలోనే ఆయన్ను అరెస్టు చేసినట్లు తెలుస్తోంది. బ్రిటన్ రాజకుటుంబంలో అరెస్టైన తొలి వ్యక్తిగా ఆండ్రూ నిలిచాడు.
ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించిన సెక్స్ కుంభకోణంలో నేరస్తుడు జెఫ్రీ ఎప్స్టీన్ తో వివాదాస్పద సంబంధాల కేసులో బ్రిటన్ మాజీ యువరాజు ఆండ్రీ మౌంట్ బాటన్ విండ్సర్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రభుత్వ పదవిలో ఉండి దాన్ని దుర్వినియోగం చేశారనే ఆరోపణలపై ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు. ఆండ్రూ 66వ పుట్టినరోజే ఈ అరెస్ట్ ప్రాధాన్యం సంతరించుకుంది. ఆండ్రూ తాత్కాలికంగా నివాసం ఉంటున్న శాండ్రింగ్హామ్ ఎస్టేట్లోని వుడ్ ఫామ్ వద్ద ఆయన్ను పోలీసులు అరెస్ట్ చేశారు. 6 పోలీస్ వాహనాల్లో సాధారణ దుస్తుల్లో ఉన్న సుమారు 8 మంది అధికారులు అక్కడికి చేరుకుని ఆండ్రూను అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తోంది. అయితే UK చట్టాల ప్రకారం అరెస్టైన వ్యక్తి పేరును అధికారికంగా బయటపెట్టరాదు. ఫలితంగా 60 ఏళ్లు పైబడిన ఒక వ్యక్తిని సమగ్ర విచారణ తర్వాత అరెస్ట్ చేశామని పోలీసులు ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఆయనపై వచ్చిన ఆరోపణలపై నిష్పాక్షికంగా దర్యాప్తు చేపట్టామని స్పష్టం చేశారు. ఈ క్రమంలో ఆండ్రూ నివాసంతో పాటు ఆయన ఇలాఖాల్లో సోదాలు చేపట్టారు. ఈ కేసులో నేరం రుజువైతే ఆండ్రూకు జరిమానా సహా గరిష్టంగా జీవిత ఖైదు పడే అవకాశం ఉంది. 2010, 2011లో ఆండ్రూ UK వాణిజ్య ప్రతినిధిగా ఉన్న సమయంలో తన అధికారిక విధులకు సంబంధించిన అత్యంత రహస్య పత్రాలను జెఫ్రీ ఎప్స్టీన్ కు పంపారు అనేది ప్రధాన ఆరోపణ. ఇటీవల బయటపడిన 3 మిలియన్ల పేజీల ఎప్స్టీన్ ఫైల్స్ ద్వారా ఈ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. అందులో ఆండ్రూకు సంబంధించిన కొన్ని అభ్యంతరకర ఫోటోలు కూడా ఉన్నాయి. సింగపూర్, హాంకాంగ్, వియత్నాం పర్యటనలకు సంబంధించిన వాణిజ్య నివేదికలతో పాటు పెట్టుబడి అవకాశాలపై రహస్య సమాచారాన్ని కూడా ఆండ్రూ ఉద్దేశపూర్వకంగానే ఎప్స్టీన్ తో పంచుకున్నట్లు ఈ నివేదికలు స్పష్టం చేస్తున్నాయి. ఈ క్రమంలోనే ఎప్స్టీన్ బాధితురాలైన వర్జీనియా గిఫ్రే తనకు 17 ఏళ్ల వయస్సున్నప్పుడు ఆండ్రూ తనపై లైంగిక దాడి చేశారని ఆరోపించడం అప్పట్లో పెను సంచలనం సృష్టించింది. ఎప్స్టీన్ వద్ద ఉన్నప్పుడు అనుభవించిన నరకాన్ని వర్జీనియా గిఫ్రే ఓ పుస్తకంలో రాశారు. 2001 మార్చిలో సెక్స్ రాకెట్లో సహ నిందితులు మ్యాక్స్వెల్ తనను ఒక యువరాజు వద్దకు తీసుకువెళ్లారని, అప్పుడు తన వయస్సు 17 అని ఆమె వివరించారు. ఆ యువరాజు ఆండ్రూ అని తేలింది. ఆయన తనపై 3 సార్లు లైంగిక దాడికి పాల్పడ్డారని వర్జీనియా గిఫ్రీ తన పుస్తకంలో వివరించారు. అయితే ఈ ఆరోపణలను ఆండ్రూ ఖండించినప్పటికీ 2022లో ఆమెతో కోర్టు వెలుపల భారీ మొత్తానికి రాజీ పడ్డారు. తాను ఎలాంటి తప్పు చేయలేదని చెబుతూనే సెక్స్ ట్రాఫికింగ్ బాధితురాలుగా ఆమె పడిన వేదనను ఆండ్రూ అంగీకరించారు. 2019లో బీబీసీకి ఇచ్చిన ఒక ఇంటర్వ్యూ తీవ్ర వివాదాస్పదం కావడంతో అప్పట్లోనే ఆయన తన రాచరిక విధులకు దూరమయ్యారు.
ఎప్స్టీన్తో వివాదాస్పద సంబంధాలు బయటపడగానే బ్రిటన్ రాజు చార్లెస్ III ఆండ్రూకున్న అన్ని రాచరిక బిరుదుల్ని అధికారికంగా తొలగించి రాజభవనం నుంచి ఆయన్ను ఖాళీ చేయించారు. తాజాగా ఆండ్రూ అరెస్టుపై స్పందించిన బ్రిటన్ రాజు, ప్రధాని కీర్ స్టార్మర్ చట్టం ముందు అందరూ సమానులేనని పేర్కొన్నారు. ఎవరూ చట్టానికి అతీతులు కారని, మహిళలు, బాలికలపై జరిగే హింసకు సంబంధించి ఎలాంటి సమాచారం ఉన్నా వారు ఎవరైనా సరే ముందుకు వచ్చి పోలీసులకు చెప్పాల్సిన బాధ్యత ఉందని స్పష్టం చేశారు.